దేవుని స్తోత్రం. యేసు ప్రభు వారికి నా వందనాలండి. ఆత్మ తండ్రి గారికి, తల్లి గారికి నా వందనాలు. ఇక్కడ నాయ గారికి, మీ అందరికీ నా వందనాలండి. మరి నేను చెప్పే సాక్ష్యం ఏంటంటే, మరి తేజ వాళ్ళకి వివాహం జరిగిన తర్వాత కొన్ని గలిబిల్లు వచ్చినాయండి. ప్రభా బిడ్డలిద్దరు క్షేమంగా ఉండి మా కుటుంబం అంతా మనశ్శాంతిగా ఉండి వారం వారం సాక్ష్యం చెప్తాను అనుకున్నానండి. అలాగే యేసు ప్రభు వారు వాళ్ళని క్షేమంగా దేవుడు నిలబెట్టారు. దేవుడు మా కుటుంబంలో మనశ్శాంతిని ఇచ్చారండి. మరి ఇంకో సాక్ష్యం అండి, మరి మేరీకి బాగా షుగర్ ఎక్కువైందండి. మన హాస్పిటల్లో జాయిన్ చేశారండి. ఏసఐ నార్మల్కి వచ్చి ఆ బిడ్డ కూడా మరి ఈ రోజు కల్లా ఇంటికి వెళ్ళిపోతే నేను సాక్ష్యం చెప్తాను అనుకున్నానండి. కానీ యేసు ప్రభువారు నిన్నే మరి అప్పుడు యేసు ప్రభువారు మరి డాక్టర్ గారిలో దేవుడిని చక్కగా మరి తండ్రి గారితో ఫోన్లో ప్రార్థన చేయించామండి. మరి అలా ప్రార్థన చేయించిన తర్వాత మరి ఆ షుగర్ కూడా మరి కొద్దిగా తగ్గిందండి. మరి నేను ఇంటికి వెళ్ళిపోయారండి వాళ్ళు. దేవుడు ఆ బిడ్డ పట్ల గొప్ప కార్యం చేశారు. మరి అలాగనే ఆ షుగర్ నార్మల్కి రావాలని, ఆ బిడ్డకి దేవుడు సుఖమైన కానిపోవాలని మీ అందరూ ప్రార్థన చేయండి. దేవుడు ఆ బిడ్డ పట్ల గొప్ప కార్యం చేశారు. మరి ఇంకో సాక్ష్యం అండి, మరి నజరేనికి కూడా యేసుప్రభు వారు మరి గర్భఫలం ఇచ్చారండి. మరి నెల ఇరవై రోజులకి బాగా నీరసంగా ఉందని హాస్పిటల్ తీసుకెళ్లానండి. తీసుకెళ్ళినప్పుడు అసలు ఈ బిడ్డ ఏంటనేది నేను పది రోజుల తర్వాత చెప్తాను, అప్పటి వరకు చెప్పనని మరి మందులు ఇచ్చిందండి. మరి ఏసయ్య మరి ఆ బిడ్డ కూడా క్షేమంగా ఉండాలి, మరి శ్రేష్టమైన బిడ్డనే ఇవ్వయ్యా, మరి ఎటువంటి తేడా లేకుండా ఉంటే నేను సాక్ష్యం చెప్తాను అనుకున్నానండి. మరి అలాగనే నేను ముందు సాక్ష్యం చెప్తానంటే నజరేని ఏమందంటే, నువ్వు ముందు సాక్ష్యం చెప్పి అందరికీ అందరికి టామ్ టామ్ చేయబాకందండి. అందుకే నేను సాక్ష్యం చెప్పలేదు. మొన్న వారం మొన్న ఆ బిడ్డే చెప్పిందండి. ఆమె చెప్పిన తర్వాత నేను చెప్దామని ఆగిపోయానండి. మరి యేసుప్రభు వారు మరి చక్కగా బాగానే ఉందని డాక్టర్ని చెప్పిందండి. ఆ బిడ్డ పట్ల కూడా దేవుడు గొప్ప కార్యం చేశారు. మరి ఆ బిడ్డ గురించి కూడా మీ అందరూ ప్రార్థన చేయండి. ఏ బిడ్డనిచ్చినా పర్వాలేదు, చక్కగా తల్లి బిడ్డ క్షేమంగా ఉండాలి, చక్కగా సుఖమైన కానుపు దేవుడు ఇవ్వాలని మీ అందరూ ప్రార్థన చేయండి. దేవుడు మా కుటుంబంలో ఈ గొప్ప కార్యాలు దేవుడు మాకు చేశారండి. దేవుని స్తోత్రం. మీ అందరికీ నా వందనాలు. మా గురించి మా కుటుంబం గురించి ప్రార్థన చేయండి. ఒక చిన్న పాట పాడుకుందామండి. దేవుని స్తోత్రము. ఒక చిన్న పాట పాడుకుందామండి. అందరూ కూడా చేతులు జోడించి చప్పట్లు కొడుతూ దేవుని నామాన్ని కనపరుస్తారని కోరుకుంటున్నాను. నూట నలభై ఆరు నెంబర్ పాట పాడుకుందామండి. దేవుని గొర్రె పిల్ల యేసు వచ్చెను, నా కోసమై ప్రాణమిచ్చెను.
ప్రేమారూపి యేసుని, త్యాగమూర్తి క్రీస్తుని, ప్రేమారూపి యేసుని, త్యాగమూర్తి క్రీస్తుని నేనెన్నడూ మరువలేను, నేనెన్నడూ మరువలేను. దేవుని గొర్రె పిల్ల యేసు వచ్చెను, నా కోసమై ప్రాణమిచ్చెను. Glory, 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 glory. యేసు రక్తమునకే జయము. Thank you Jesus. నశించిన నన్ను వెతికి ప్రేమతో రక్షించి, నశించిన నన్ను వెతికి ప్రేమతో రక్షించి, రాసిన పాశములన్నీ త్రెంచి వేసెను, రాసిన పాశములన్నీ త్రెంచి వేసెను. నరక వేదన తొలగించి, నరక వేదన తొలగించి, నశించకుండా నన్ను కాచెను, నశించకుండా నన్ను కాచెను. దేవుని గొర్రె పిల్ల యేసు వచ్చెను, నా కోసమై ప్రాణమిచ్చెను. Glory, glory, glory. యేసు రక్తమునకే జయము. Thank you Jesus. అందరూ కూడా ఉద్యమముగా ఉత్సాహముగా చప్పట్లు కొడుతూ ఆయన నామాన్ని స్తుతించాలి. గత ఆదివారం నుంచి ఈ ఆదివారం వరకు యేసుక్రీస్తు ప్రభు వారు మన దేవుడు క్షేమముగా తన రెక్కల చాటున భద్రపరిచినందుకు కృతజ్ఞతగా ఆయన నామాన్ని స్తుతించాలి ప్రతి ఒక్కరు కూడా. Glory, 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 glory. లోకాశాలన్నిటి నుండి నన్ను తప్పించి, లోకాశాలన్నిటి నుండి నన్ను తప్పించి, లోకంబు తీర్పు నాకు లేమిగా చేసెను, లోకంబు తీర్పు నాకు లేమిగా చేసెను. లోకులందరి మార్గములో, లోకులందరి మార్గములో నన్ను విడువక లేవనెత్తును, నన్ను విడువక లేవనెత్తును. దేవుని గొర్రె పిల్ల యేసు వచ్చెను, నా కోసమై ప్రాణమిచ్చెను. ఆయుధధారి వేలేమి వచ్చినా, ఆయుధధారి వేలేమి వచ్చినా, ఆకలి దాహములన్నీ నా నాకు కలిగేనా. అణగిపోను, అలసిపోను, అణగిపోను, అలసిపోను, ఆశ్రయం యేసుని నేను చాటేదన్, ఆశ్రయం యేసుని నేను చాటేదన్. దేవుని గొర్రె పిల్ల యేసు వచ్చెను, నా కోసమై ప్రాణమిచ్చెను. అల్లర్లు హింసలన్నీ నాకు కలిగేనా, అల్లర్లు హింసలన్నీ నాకు కలిగేనా, హింసించే వారందరూ నన్ను చేరినా. హింస జయించిన యేసు ఉండగా, హింస జయించిన యేసు ఉండగా, హింసలేమి చేయగలవు, హింసలేమి చేయగలవు. దేవుని గొర్రె పిల్ల యేసు వచ్చెను, నా కోసమై ప్రాణమిచ్చెను. యేసయ్యా ఏలబోయే నీదే రాజ్యం, యేసయ్యా ఏలబోయే నీదే రాజ్యం, నేడు యేసు నాకు కట్టబెట్టెను. మరణమైన ఏడుపైనా, మరణమైన ఏడుపైనా, నాశనమే లేని రాజ్యము, నాశనమే లేని రాజ్యము. దేవుని గొర్రె పిల్ల యేసు వచ్చెను, నా కోసమై ప్రాణమిచ్చెను. హల్లెలూయా, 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 హల్లెలూయా. దేవుని గొర్రె పిల్ల యేసు వచ్చెను, నా కోసమై ప్రాణమిచ్చెను. దేవుని గొర్రె పిల్ల యేసు వచ్చెను, నా కోసమై ప్రాణమిచ్చెను. శ్రమలు త్యాగము యేసుని నేనెన్నడూ మరువలేను, నేనెన్నడూ మరువలేను. దేవుని గొర్రె పిల్ల యేసు వచ్చెను, నా కోసమే ప్రాణమిచ్చెను. దేవుని గొర్రె పిల్ల యేసు వచ్చెను, నా కోసమే ప్రాణమిచ్చెను. దేవుని గొర్రె పిల్ల యేసు వచ్చెను, నా కోసమే ప్రాణమిచ్చెను. Glory, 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 glory. యేసు రక్తమునకే జయము. Thank you Jesus. హల్లెలూయా. దావీదు కుమారునికే జయము. Thank you Jesus. స్తోత్రాలు.
యేసు రక్తమునికే జయము. హల్లెలూయా. Thank you Jesus. Glory, glory, glory. యేసు రక్తమునికే జయము. దేవుని సోదరించను ప్రార్థన చేస్తున్నాం. మోకరించండి అందరూ కూడా. మహాపరిశుద్ధుడు ప్రేమగల ప్రభు, నీ పాదములకు అసలు స్తోత్రాలు, అసలు స్తోత్రాలు అయ్యా.